Praise lord brother. మేము నా పేరు పద్మజ, మాది విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం నుంచి నేను మాట్లాడుతున్నాను. నేను మార్చి నెల నుంచి నేను మీ లైవ్లో తెల్లవారుజామున అలాగే మధ్యాహ్నము సాయంత్రం లైవ్లో నేను పాల్గొంటున్నాను. ఒక్కొక్కసారి కుదరకపోయినా నాకు వీలైనంత వరకు నేను లైవ్లో ఉంటున్నాను బ్రదర్. మీ మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చేస్తున్నాము. అయితే మాకు ఆర్థిక ఇబ్బందులు మరి ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. అయితే ఈ లైవ్లో పాల్గొన్నప్పుడు మేము చాలా ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేనైతే ఈరోజు అయితే ఈరోజు సా ఉదయకాల ప్రార్థనలో నా భర్త నేను కూడా ఇద్దరం కూడా ఏకీభవించి మేము ప్రార్థనలో పాల్గొన్నాం బ్రదర్. అయితే మాకు ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందిగా ఉంది, ఆర్థికంగానే మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అయితే మాకు ఈ నిజంగా ఈరోజు ఉదయం పాల్గొన్న తర్వాత సాయంత్రం ఆరున్నర కల్లా మాకు మెసేజ్ వచ్చింది బ్రదర్. అదేంటంటే మాకు టూ ఇయర్స్ నుంచి ఎరన్నర్ ఎర్న్ లీవ్ అంటే సరెండర్ లీవ్ అని మాకు శాంక్షన్ చేస్తారు బ్రదర్. అది టూ ఇయర్స్ని మేము అప్లై చేసి టూ ఇయర్స్ అయ్యింది. ఇంతవరకు కూడా దాని గురించి మేము చాలా ఎదురు చూసాం కానీ అవ్వలేదు. ఈరోజు ప్రార్థనలో ఏకీభవించిన తర్వాత మేమిద్దరము ఏకీభవించిన తర్వాత సాయంత్రం ఆరున్నర కల్లా ఇలాగ ఎర్న్ లీవ్ డబ్బులు పడినట్టుగా యాభై ఎనిమిది వేలు ఇద్దరికి సెరో యాభై ఎనిమిది వేలు పడినట్లుగా మాకు మెసేజ్ వచ్చింది బ్రదర్. నిజంగా ఈ అమౌంట్ మాకు పడడం మాకు చాలా అవసరము. చాలా ఖర్చులు, ఇబ్బందులు, అవసరతలు కూడా మాకున్నాయి. ఇలాంటి పరిస్థితిలో మాకు నిజంగా దేవుడు ఎంత గొప్ప సహాయం చేశాడు బ్రదరు. అలాగే ఈ మధ్య నేను నాకు కొంత అమౌంట్ అవసరమయ్యి చాలామందిని నేను నాకు తెలిసిన వాళ్ళని అడిగి చూశాను బ్రదర్. నేను ఎవరు కూడా నాకు సహాయం చేయడానికి ముందుకు రా రాలేదు బ్రదరు. చాలా బాధ అనిపించింది. కానీ దేవుడు అయితే నన్ను విడిచిపెట్టలేదు బ్రదరు. నన్ను నేను ప్రయత్నం చేసిన ప్రయత్నంలో కొద్ది రోజుల్లోనే నాకు రెండు మూడు రోజుల్లోనే ఈ సమాధానం వచ్చింది బ్రదరు. నేను నిజంగా ఈ లైవ్ ప్రోగ్రాంలో నేను చాలా బలపడుతున్నాను బ్రదర్. మేము మా కుటుంబ సభ్యులం కూడా మాకున్న సమస్యలు బట్టి అయితే మీరు చెప్పినట్టుగానే మేము ప్రార్థన చేస్తున్నాం బ్రదరు. ప్రతి విషయంలో కూడా మరి లేనిది ఉన్నట్టుగా పలకమని స్తుతించడం, గణపరచడం, దేవుని మహింపరచడం, ఆరాధించడం కూడా ప్ర మేము తెలుసుకున్నాం బ్రదర్. ఆ రీతిగానే చేస్తూ ఉన్నాము. ఈరోజు జరిగిన అద్భుతం, ఆశ్చర్యం నిజంగా బ్రదరు మాకు చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయం, ఊహించలేనిది దేవుడు మా పట్ల చేశాడు బ్రదరు. నిజంగా మీ పరిచర్య మేము తండ్రి చాలా బలపడుతున్నాం బ్రదరు. దేవుడు మీకు ఇచ్చిన మంచి ఆలోచన బట్టి ఎన్నో కుటుంబాలు బలపరచబడుతున్నాయి బ్రదరు. ఎన్నో కుటుంబాలు ఎంతగానో ఈ యొక్క లైవ్లో పాల్గొని ఎన్నో మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు, అద్భుత ఆశ్చర్యకార్యాలు పొందుకుంటున్న సాక్ష్యాలను మేము వింటున్నాం బ్రదర్. నేను ఎప్పుడు సాక్ష్యం చెప్తానా అని ఎంతో ఆశ ఎదురు చూశాను బ్రదర్. తొందరలోనే సాక్ష్యం చెప్పడానికి దేవుడు నాకు ఇంత తొందరగా అవకాశం ఇచ్చినందుకు దేవాదేవునికి నేను వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ మీ యొక్క పరిచర్యకు, సిస్టర్ గారికి, మీకు, మీ కుటుంబానికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం బ్రదరు. దేవుడి చిన్న సాక్ష్యమును దీవించునుగాక. ఆమేన్.